హలో ఎవర్స్, నేను మీ శ్రీవారి lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ అల్పపీడనం వచ్చేసి మనకి విశాఖపట్నం వద్ద బలపడి ఒక వాయుగుండంగా మారుతుంది. ఇది రేపటికి ఈ వాయుగుండం వచ్చేసి మనకి ఒడిస్సా అలాగే విశాఖపట్నం వద్ద తీరాన్ని దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి తీరాన్ని దాటే సమయంలో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో రేపు మధ్యాహ్నం సమయం నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ వాయుగుండం వచ్చేసి రేపటికి మనకి రేపు మధ్యాహ్నం సమయానికి మనకి తెలంగాణ రాష్ట్రం వైపుగా మనకి కొనసాగుతుంది. అలాగే సెప్టెంబర్ 28వ తేదీ నాటికి మనకి ఇది మహారాష్ట్ర అలాగే ముంబై పరిసర ప్రాంతాల గుండా ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో రేపు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు మధ్యాహ్నం నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి తెలంగాణ రాష్ట్రంలో మనకి సెప్టెంబర్ 28 వరకు కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఈరోజు రాత్రి, అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపు కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో రేపు మధ్యాహ్నం వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రేపు మధ్యాహ్నం సమయం నుంచి మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి నిదానంగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈరోజు రాత్రి అలాగే రేపు వర్షాలు ఉంటాయి. అలాగే మనకి సెప్టెంబర్ 28వ తేదీన కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రాగల ఒక రెండు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు మధ్యాహ్నం వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే కర్నూలు, నంద్యాల పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వాయుగుండం వచ్చేసి రేపు తెల్లవారుజామున సమయంలో మనకి తీరాన్ని దాటే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి తీరాన్ని దాటే సమయంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి రేపటి నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పడతాయి. తెలంగాణ రాష్ట్రంలో మనకి సెప్టెంబర్ 28 సాయంకాలం సమయం నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పడతాయి. అలాగే మనకి సెప్టెంబర్ 27, 28వ తేదీలో మనకి మహారాష్ట్ర అలాగే ముంబై పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం మనకి మహారాష్ట్ర, ముంబై పరిసర ప్రాంతాల్లో వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి సెప్టెంబర్ 27, 28వ తేదీలో మనకి వర్షాలు నమోదవుతాయి. పూర్తిగా మనకి 29వ తేదీ నాటికి మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ నెల చివరి వారంలో మరలా మనకి మధ్యంతరం ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి సాయంకాలం లేదా రాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే, అలాగే తెల్లవారుజాము సమయంలో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అక్టోబర్ మొదటి వారంలో కూడా మనకి మరో అల్పపీడనం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మరలా వర్షాలు జోరందుకునే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం రానున్న రోజుల్లో వీడియోని తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ఈ రోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగే వస్తుంది. 100 to 100% తప్పకుండా నమోదవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching this video.